అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో సమస్యలు ఉన్న రైతుల ఇండ్ల వద్ద గ్రామ రెవెన్యూ అధికారులు వస్తారని, రైతులు వారికి సహకరించి సమాచారాన్ని అందజేస్తే రెండో విడత అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి అడ్డంకు లేకుండా చేస్తామని కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి రైతులకు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి అధ్యక్షతన వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ పాల్గొనగా గ్రామ రెవెన్యూ అధికారులతోనూ వ్యవసాయ శాఖ సహాయకులతోనూ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మొదట వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ మాట్లాడుతూ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ పథకంలో కొంతమంది రైతులకు అన్నదాత సుఖీభవ వర్తించలేదని, దానికి పలు సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యలు ఉన్న రైతులు సచివాలయంలో ఆగస్టు నెలాఖరులోపు నమోదు చేసుకుంటే గ్రామ రెవెన్యూ అధికారుల ద్వారా తీర్చుకుంటే రాబోయే రెండో విడత అన్నదాత సుఖీభవకు అడ్డంకులు ఉండవని తెలిపారు. అనంతరం తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు కొమరోలు మండలంలో అన్నదాత సుఖీభవ కింద లబ్ధిదారుల రికార్డ్స్ తహసీల్దార్ లాగిన్ కు వచ్చాయని, వాటిలో ఆధార్లు తప్పులు, పేరులో తప్పులు ఉండడం, మరణించిన వారి పేర్లు ఆధార్లు ఉండడం, ఇలా సమస్యలు ఉన్నందున ఇవి తహసీల్దార్ కార్యాలయానికి వచ్చాయని, కావున రైతులు మరలా సచివాలయంలో నమోదు చేసుకోవాలని, అందుకోసం గ్రామ రెవెన్యూ అధికారులు, వ్యవసాయ శాఖ సహాయకులు మీ ఇండ్ల వద్దకు వస్తారని, వారికి సరైన సమాచారాన్ని ఇచ్చి రాబోయే రెండో విడత అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ఇబ్బందులు లేకుండా చూసుకునేలా సహకరించాలని తెలిపారు. సందర్భంగా ఆమె వీఆర్ఓలకు పలు సూచనలు చేస్తూ రైతుల ఇళ్ల వద్దకు వెళ్లి క్షుణ్ణంగా పరిశీలించి ప్రతిరోజు సమాచారాన్ని తనకు అందజేయాలని తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయ ఉద్యోగులు, వీఆర్ఓలు, వ్యవసాయ సహాయకులు పాల్గొన్నారు.
సర్వే బట్ అయినప్పటికీ డ్యూ టు సమ్ రీజన్స్ ఇంకా అది కంప్లీట్ కాలేదు.
మనకు ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రాం మనకు నడుస్తుంది.
సో అది ఇమీడియట్ గా కంప్లీట్ చేయాలి.
అందులో భాగంగా ఒక 891 మంది రైతులకు సంబంధించిన రికార్డ్స్ తహసీల్దార్ లాగిన్కి రావటం జరిగింది.
దాంట్లో కూడా చూస్తే టోటల్ ఇప్పటికే మన డిస్ట్రిక్ట్ లో 41% మాత్రమే కంప్లీట్ చేసి ఉన్నాము.
ఇవి ఏంటంటే రకరకాల కారణాలు, కరెక్షన్ ప్రాబ్లము, ఆధార్ కరెక్టే ఉండి నేమ్ తప్పుగా ఉండటము, చనిపోయిన వాళ్ళ ఆధార్ ఖాతాదారులకు లింకప్ కావటము, సివిల్ డిస్ప్యూట్, ఇలా రకరకాల కారణాల వల్ల తహసీల్దార్ లాగిన్కి ఆ పెండింగ్ ఎవరైతే 891 మంది రికార్డ్స్ ఉన్నాయో ఆ రైతుల డీటెయిల్స్ అన్ని తహసీల్దార్ లాగిన్కి రావడం జరిగింది. దీనికి సంబంధించి మా గ్రామ రెవెన్యూ అధికారులంతా కూడా ఆ డేటా తీసుకొని విచారణ అనేది చేపడుతున్నారు. ఇప్పుడు ఈ విచారణ చేపట్టే క్రమంలో రైతులందరూ కూడా ఎవరైతే ఇట్లా ఆధార్ ప్రాబ్లం ఉండటం వల్ల మా లాగిన్కి వచ్చాయో ఆ లిస్ట్ అంతా కూడా మేము గ్రామ రెవెన్యూ అధికారులకు ఇవ్వటం జరిగింది. ఆ రైతులందరూ కూడా మా విఆర్ఓలకి సహకరించి వాళ్ళు ఆధార్ కరెక్షన్ కోసం సచివాలయం నందు దరఖాస్తు చేసుకోవటం, అలాగే ఏమైనా నేమ్ మిస్ మ్యాచ్ ఉంటే సచివాలయం నందు నేమ్ కరెక్షన్కు వెబ్లాన్లో కరెక్షన్ చేయవలసిందిగా మీ సేవల కానీ సచివాలయంలో కానీ దరఖాస్తు చేసుకోవటం, అలాగే తల్లిదండ్రులు చనిపోయింటే వాళ్ళ పిల్లలు పార్టీషన్ కానీ సంబంధించిన death certificate, family member certificate సంబంధించిన పత్రాలన్నీ జతపరిచి మ్యూటేషన్ ఫర్ ట్రాన్సాక్షన్స్కి అప్లై చేసుకోవటం, ఇలా చేయటం వల్ల మేము కరెక్ట్ ఆధార్ అనేది అప్డేట్ చేస్తాము. మా లాగిన్లో యాక్సెప్ట్ చేయటం వల్ల వాళ్ళు అన్నదాత సుఖీభావకు అనేది ఆ వాళ్ళు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఏదైతే ఈ రిజెక్ట్ కేసెస్ అయితే ఉన్నాయో ఈ రైతులంతా కూడా మేము గ్రామ సచివాలయం నందు కూడా పబ్లికేషన్ చేస్తాము. ఆ లిస్టు చూసుకొని ఎవరైతే ఈ పెండింగ్ రికార్డ్స్ ఇచ్చారో ఆ రైతులందరూ కూడా మీరు సచివాలయం నందు ఆ సంబంధించిన సర్వీస్ ఏ ప్రాబ్లం వల్ల మీరు ఇనెలిజిబుల్ అయ్యారో అన్నదాత సుఖీభవకు సంబంధించిన సర్వీస్ అప్లై చేసుకోవటం వల్ల మేము దాన్ని సరిచేసి మేము మా లాగిన్లో తహసీల్దార్ లాగిన్లో ఆమోదం తెలుపుతాము. దీనికి ఈ విషయాన్ని అందరూ కూడా ఈ విషయాన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.